సమస్త పాలమూరు జిల్లా భవసార్ బంధువులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. నన్ను నమ్మి నా కోసం రాత్రింపగళ్ళు కష్టపడి గత ఆదివారం ఇరవై నాలుగవ తారీఖున మూడు వందల అరవై కుటుంబాలు వచ్చి స్వచ్ఛందంగా ఎన్నికల్లో పాల్గొని నన్ను భారీ మెజారిటీతో గెలిపించినందుకు మళ్ళొక్కసారి ప్రతి ఒక్క భవసార్ బంధువులకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ ఎన్నికలు ఈ భవసార్ క్షత్రియ సమాజ్ చరిత్రలో మొదటిసారి ఎన్నికలు జరిగినాయి. మొన్నటిదాకా ఓన్లీ యునానిమస్గా ప్రెసిడెంట్గా ఎన్నుకోబడుతుంది, కానీ ఇప్పుడు మాత్రం ఎన్నికల ద్వారా ఎన్నుకోబడిన ప్రెసిడెంట్గా బాండేకర్ విశ్వనాథరావు మీ ముందుకు వస్తున్నారు. మీకు ఒక మాట ఇస్తున్నాడు. ఎవరైతే ఈ దేవాలయ భూమిని కబ్జా చేయాలని చూస్తున్నారో బిడ్డలారా, నిన్నటి దాకా ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. ప్రాణాలకు తెగిస్తా, అవసరమైతే ప్రాణం తీసుకుంటా, న్యాయపరంగా చట్టపరంగా పోరాడతా, మిమ్మల్ని మాత్రం గజం గజం స్థలం కూడా మీకు రాకుండా చేస్తా. మొత్తం మూడు ఎకరాల ముప్పై గుంటలు అంబాభవాని మాత దేవాలయం పేరు మీద రిజిస్ట్రేషన్ అయ్యే విధంగా అహర్నిశలు కృషి చేస్తా. నాకేంది భయ్, ఉంటే ప్రాణం పోతే శవం, నాకేమి లేదు. ధర్మం కోసం పోరాడుతున్నా, ధర్మం కోసం పోరాడుతూనే ఉంటా, జీవితాంతం ధర్మం కోసమే బతుకుతా. గత మాజీ ఒక మాట అన్నాడు, నిన్ను నీ సమాజాన్ని చీల్చుతా, రెండుగా విడగొడతా, నిన్ను ఏకాకిని చేస్తా అన్నాడు. ఓ మాజీ దా చూడు, మొత్తం భవసార్ మొత్తం ఒక్కటే ఉంది, మేమంతా ఒక్కటే, ఏక్ హైతో సేఫ్ హై. నీలాంటి మాజీలు వస్తూ ఉంటారు పోతూ ఉంటారు, మాకేం ఫరక పడదు. నువ్వు ఎవరి మీద అయితే ఎవరినైతే ఉసిగొల్పి ఈ భూమిని కబ్జా చేయాలని చూస్తున్నావో వాళ్ళకు కూడా చెప్తున్నా, మీరు ఏమీ చేయలేరు, స్థలం గజం కూడా మీరు ఎక్కడికి తీసుకోపోలేరు. ఈ భవానీ మాత దేవాలయ మందిరానికి సంబంధించిన భూమి దేవాలయానికే ఉంటుంది. అది ఉండే విధంగా మేమందరం కూడా కలిసికట్టుగా పోరాడతాం, సాధిస్తాం, సాధించేదాకా నిద్రపోం.